హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారాలు. ఈ వీడియోలో నేను చెప్పాను కదా, GSWS అంటే మన డిజిటల్ అసిస్టెంట్ యొక్క లాగిన్లో సో మనకు కౌశలంకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అనేది సో చెప్పాను కదా. సో ఆ డిజిటల్ అసిస్టెంట్ గారు అయితే చిన్న విషయం అయితే చెప్పడం అయితే జరిగింది. స్క్రీన్ షాట్ తీయడానికి ఇవ్వను, అలాగే స్క్రీన్ రికార్డింగ్ అనేది చేయడానికి ఇవ్వను. ఇది government login, government employee login కాబట్టి సో ఇది మీరు చూసుకోవడం వరకు మాత్రమే. సో మీరు ఇంతగా రిక్వెస్ట్ చేస్తారు కాబట్టి అందుకే ఇస్తున్నానని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అందులో నేను నిన్న ఫాలోఅప్ చేసినటువంటి ఆ లాగిన్లో నేను ఫాలోఅప్ చేసినవి సో ఏమేమి సర్వీసులు ఉన్నాయి. సో నేను ఈ వీడియోలో ఎక్కువగా చెప్పదలుచుకుంటున్న విషయం ఏమిటంటే, ఎవరికైతే మెసేజెస్ అయితే రావటం లేదో, అలాగే రీషెడ్యూల్ ఎగ్జామ్కి రీషెడ్యూల్ ఎవరైతే పెట్టి ఎగ్జామ్ అనేది రాయకపోయిన వారికి, అలా రీషెడ్యూల్ డేట్ పెట్టేసి ఎగ్జామ్ అయితే రాయని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. సో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకైతే అర్థం కాదు. సో మీరు నేను చెప్పినట్టుగా చేస్తే మీకైతే మీకు ఎందుకు మెసేజ్ రావటం లేదు అనేది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో నేను ఇప్పుడు మూడు విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. సో కాబట్టి ఎవరెవరికి అంటే ఎవరికైతే మెసేజెస్ రావట్లేదు, నేను కౌశలం రిజిస్ట్రేషన్ చేసుకున్నాను బ్రదరు, నాకు మెసేజ్ అయితే రావట్లేదు, అలాంటి వారి కోసము, అలాగే రీషెడ్యూల్ పెట్టేసి ఎగ్జామ్ అయితే రాయని వారి కోసము, అలాగే సో ఇప్పటి వరకు మెసేజెస్ అయితే రాని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను నిన్న లాగిన్లో ఓపెన్ చేసి చూసినప్పుడు సో మనకు ఎలాగో స్క్రీన్ షాట్స్ అలాగే స్క్రీన్ రికార్డింగ్ చేయడానికి అవకాశం అనేది ఇవ్వలేదు కాబట్టి సో మనం కూడా గౌరవించాలి కాబట్టి సో నేను నిన్న అంతా గ్యాదరింగ్ ఇన్ఫర్మేషన్ అయితే చేశాను. సో అలాగే ఏ ఏ జాబ్స్ ఉంటాయి అనేది కూడా నేను అందులో నుంచి నోట్ చేసుకున్నాను. నోట్ చేసుకుని అయితే మీకు వివరించడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, ఎవరికైతే ఇప్పటి వరకు సో కౌశలం ఎగ్జామ్ కోసము ఎవరికైతే మెసేజ్ అనేది రాలేదో, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్గా చాలామందికి అయితే ఇది గుడ్ న్యూస్ అనేది నేను అయితే చెప్తున్నా. ఎందుకు గుడ్ న్యూస్ అంటే, చాలామందికి అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చూసినప్పుడు, లేదంటే మన పేరు అనేది సెర్చ్ చేసినప్పుడు, ఆ యొక్క లాగిన్లో చూసినప్పుడు సో చాలామందికి ఎగ్జామ్ రాయని వారికి కూడా సో ఎగ్జామ్ రాసినట్టు కంప్లీటెడ్ అనేసి అయితే చూపిస్తుంది. ఇప్పటి వరకు ఎవరికైనా మెసేజ్ రాకపోయినా సో ఒకసారి మీరు వన్స్ మోర్ మీరు సచివాలయంకి వెళ్ళి, సార్ మేము కౌశలం ఎగ్జామ్ రాయాలి, మాకు ఇప్పటివరకు ఏ మెసేజ్ అనేది రాలేదు, సో మా పేరు అనేది ఉందో లేదో ఒకసారి చూడండి అంటే మీ ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఇస్తే అక్కడ ఆధార్ నెంబర్తో సెర్చ్ చేసి చూస్తే చాలామందికి అయితే ఎగ్జామ్ రాసినట్టయితే కంప్లీటెడ్ అనేది చూపిస్తుంది. సో కంప్లీటెడ్ అనేసి అయితే చూపిస్తుంది. ఇది ఫస్ట్ వన్ గుర్తించండి. అలాగే సెకండ్ వన్ వచ్చి నేను చాలామంది ఎగ్జాము సో రీషెడ్యూల్ పెడతారు కదా, ఆ రీషెడ్యూల్ పెట్టిన వాళ్ళది కూడా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూసాను. ఆ లాగిన్లో చూసినప్పుడు వాళ్ళది కూడా సేమ్ ఏంటంటే కంప్లీటెడ్ అనేసి. సో వాళ్ళు ఎగ్జాము రాయలేదు, సో ఎగ్జామ్ ఆ సచివాలయంకి వెళ్ళలేదు, ఎగ్జాము రాయలేదు, కానీ వాళ్ళది కూడా కంప్లీటెడ్ అని అయితే వచ్చింది. అలాగే సో ఇప్పటి వరకు ఎవరికైతే నేనైతే అనుకుంటున్నాను, సో అక్కడ మా వైఫ్ది కూడా నేనైతే ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూస్తే, సో మా వైఫ్ ఏమనిందంటే మీరు ఎగ్జామ్ రాయాలి, ఇలా మెసేజ్ వచ్చింది మీరు రాయాలి అంటే, సో నాకు సిస్టమ్ అనేది నాకు రాదు కాబట్టి నేను రాయనని చెప్పింది. కానీ అక్కడ మా వైఫ్ది ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చూస్తే ఎగ్జామ్ రాసినట్టు కంప్లీటెడ్ అని చూపిస్తుంది. సో నాకు తెలిసి ఏమనుకుంటున్నానంటే ఎగ్జామ్ రాయని వారికి కూడా మనకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే వాళ్ళకి తగ్గ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో చాలామందికి ఎవరికైతే ఈ ఎగ్జామ్కి సంబంధించి మెసేజ్ అయితే ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెసేజ్ అనేది రాలేదో వాళ్ళు సచివాలయంకి వెళ్ళి డిజిటల్ని కన్సల్ట్ అయ్యి, సార్ మీరు లాగిన్ ఓపెన్ చేసేసి ఒకసారి నా పేరు ఉందో లేదో చూడండి సార్, ఇప్పటివరకు నాకు ఏ మెసేజ్ రాలేదని చెప్తే వారు మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసేసి చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు ఏంటన్నది చెప్తారు. సో పెండింగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రాయాలి. సో చాలామంది పెండింగ్ అని కూడా చూపిస్తుంది. సో అంటే చాలామంది పెండింగ్ అని చూపిస్తుంది, అంటే ఎగ్జామ్ రాయని వారిది. సో చాలామందికి అయితే ఈ ఎగ్జామ్ రాయని వారిది కూడా కంప్లీటెడ్ అని అయితే చూపిస్తుంది. సో నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సో ఇప్పటి వరకు ఎవరికైనా మెసేజెస్ రాని వాళ్ళు ఏం చేస్తారంటే వన్స్ మోర్ మీరు మీ యొక్క సచివాలయ పరిధిలో వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ని కన్సల్ట్ అయ్యి వారికి మీ యొక్క ఆధార్ నెంబర్ చూపించి, సార్ మాకు ఇప్పటి వరకు కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఏ అప్డేట్ మాకు రాలేదు, మెసేజ్ రాలేదు అనేసి ఒక్క మాట చెప్పండి. చెప్పిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ని అక్కడ ఎంటర్ చేసి చూపిస్తే మీ యొక్క స్టేటస్ అనేది ఏంటో అనేది చూపిస్తుంది. సో మీరు రీషెడ్యూల్ పెట్టి ఎగ్జామ్ రాయని వారైనా ఒకసారి వన్స్ మోర్ మీరు వెళ్ళేసి చెక్ చేయించండి. సో చెక్ చేయిస్తే వాళ్ళు ఏంటనేది చెప్పిస్తుంది. సో నేను అనేది నిజమండి, నేను అనేది సబ్స్క్రైబర్స్ కోసము అలాగే లైక్స్ కోసం అయితే కాదు. మీరు నచ్చితే వీడియోని లైక్ చేయండి, నాది జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం. సో రేపు ఫర్దర్గా నేను ఆ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ ఆ యాప్ నుంచి నేను నేర్చుకున్నటువంటి విషయాలు, ఆ జాబ్స్ ఏంటంటే ఉన్నాయనేది నెక్స్ట్ వీడియోలలో నేను అప్డేట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది వీడియో, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి.